భారత మాజీ ప్రధాని భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి పుణ్యతిథి రెండు వేల పద్దెనిమిదిలో అస్వస్థానికి గురై మన మధ్యన లేకుండా లేరనే విషయాలు అందరూ తెలుసు. అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతదేశంలో ప్రధానమంత్రిగా ఒకసారి పదమూడు రోజులు, ఇంకోసారి పదమూడు నెలలు, తర్వాత నాలుగున్నర సంవత్సరాలు వారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో భారతదేశము అగ్రస్థానంలో ఆర్థికంగా కూడా మొత్తం ప్రపంచంలోనే ఒక మంచి స్థానాన్ని కూడా తీసుకువచ్చిన విషయాన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క పరిపాలన, అది భారతదేశంలో స్వర్ణ యుగం. On demand telephone, on demand gas, on demand బియ్యము, గోధుమలు, పంచదార, ఫ్రీ టు మార్కెట్ అనేటువంటి కూడా వాజ్పేయి గారు వచ్చిన తర్వాత. అందుకనే వాజ్పేయి గారి యొక్క జన్మదినం ఇరవై డిసెంబర్ నాడు జరుగుతుందో దాన్ని గుడ్ గవర్నెన్స్ డేగా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా దాన్ని జరుపుతుంది. అంతేకాకుండా ఏ అటల్ బిహారీ వాజ్పేయి గారు అయితే బీదలకు ఇల్లు కావాలి అనేటటువంటి ఆలోచనతో ఆ రోజు వాంబే స్కీమ్ తీసుకురావడం జరిగింది. దత్తాత్రేయ గారు పార్లమెంట్ ఒక మెంబర్ ఉన్నప్పుడు వందలాది మందికి వాంబే స్కీమ్ కింద బీద వాళ్లకు ఇల్లు ఇవ్వడం జరిగింది. ఆ ఇళ్లలో ఇప్పుడు కూడా వారు నివసిస్తున్నారు. చాలా మంది వాంబే స్కీమ్లో వారికి బెనిఫిట్ జరిగింది, లబ్ధి జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్లో అనే మాటలు చెప్పి మనందరి చెవిలో పువ్వు పెట్టి ఓట్లు తీసుకొని అధికారంలో పదకొండు పది సంవత్సరాలు పరిపాలించి ఈరోజు ప్రజల్ని మర్చిపోయారు. అదేవిధంగా అదే బాటలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నడుస్తూ ఉంది. నిన్న రేవంత్ రెడ్డి గారు స్వాతంత్ర దినోత్సవం మాట్లాడుతూ ఇరవై రెండు వేల పై చిలుకు కోట్ల రూపాయలు బీద వాళ్లకు ఇళ్ల కోసం ఇందిరమ్మ ఇల్లు అని చెప్పారు. మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా నిర్మాణం కాని ఒక ఈ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది నెలలు వచ్చి అధికారంలో వచ్చి బీద వాళ్లకు ఒక ఇల్లు కూడా ఇవ్వకపోవడం అనేది ఇది బీద వాళ్ళని మీరు అవమానపరిచినట్టు సిగ్గుచేటుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ భావించాల్సిన అవసరం ఉన్నది. మీ కార్యకర్తలకు మీ నేతలకు ఇల్లు ఇస్తారని చెప్పి కూడా బయట ప్రచారం ఉన్నది. ఏ కార్యకర్తకు కూడా ఏ నేతకు కూడా మీరు అటువంటి పరిస్థితి చేస్తే బీద వాళ్లకు నీళ్ళు ఇవ్వాలి, మీ కార్యకర్తలకు కూడా కాదు. బీద వాళ్లకు పద్ధతి ప్రకారము లెక్క ప్రకారము కలెక్టర్ దగ్గర అసలైన లబ్ధిదారుకు ఇందిరమ్మ ఇల్లు రావాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరొకసారి గుడ్ గవర్నెన్స్ డే ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క పరిపాలన మనందరం కూడా భావిస్తున్నామో అటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ రోజు మన మధ్యన లేరు. అయినప్పుడు కూడా వారి జీవితం ఎప్పుడు కూడా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు మా అందరికీ కూడా మార్గదర్శకులు ఉంటారు.